కన్నతల్లిని అడవిలోకి తీసుకెళ్లి మెడలోని ఆభరణాలు తీసుకుని వదిలేసిన కూతురు. తిండి తిప్పలు లేక రెండు రోజులు అడవిలోనే తిరిగిన వృద్ధురాలు. జగిత్యాల ఇస్లాంపూర్ వీధిలో ఉండే బుధవ్వకు ఈశ్వరి అనే కూతురు ఉంది. అయితే రెండు రోజుల క్రితం తల్లిని స్థానిక అడవిలోకి తీసుకెళ్లిన ఆమె మెడలోని ఆభరణాలు తీసుకుని పరారైన కూతురు. నిన్న ఆమెను గమనించి జిల్లా అధికారులకు సమాచారం ఇచ్చిన కొందరు యువకులు బుధవ్వను ఆసుపత్రికి తరలించిన పోలీసులు. ఇదిలా ఉంటే పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో గాంధీ మండపం దగ్గర ఒక కొడుకు తండ్రికి కళ్ళు కనిపించలేని పరిస్థితుల్లో ఉంటే కాళ్ళు చేతులు పనిచేయకపోవడంతో తండ్రి ఆస్తి మొత్తం రాయించుకొని ఆ తండ్రిని పది రోజుల క్రితం తాడేపల్లిగూడెం మున్సిపల్ ఆఫీస్ సమీపంలో గాంధీ మండపం దగ్గర గాంధీ సాక్షిగా వదిలిపెట్టి వెళ్లిపోయిన కొడుకు.
అది ఎవరికి ఆయన ఎవరో మాకు తెలీదండి. ఇక్కడ బలుసమ్మ తల్లి గుడి కాడ ఉంటే పక్కన మా చూసాం. ఓ ఓసారి చూస్తే పాపం టిఫిన్ పెట్టమన్నారు, మంచినీళ్ళు తెమ్మన్నారు అని అరుస్తున్నారని చెప్పి మంచినీళ్ళు పట్టామండి. దాని తర్వాత టిఫిను అయి ఇస్తూ భోజనం అవి పెడుతూ ఉన్నాం. అంతేనండి.
ఇంకా డైలీ పడిపోతున్నారు కింద. ఆయన కళ్ళు లేవండి. కాళ్ళు కూడా ఒక కాలు లేదండి. కానీ దుప్పటి ఏం కప్పినా కూడా అందరూ తీసేస్తున్నారంట. ఓపిక కూడా లేదు. ఏం పెట్టినా కూడా తినలేకపోతున్నారు ఇప్పుడు. డ్రింక్ ఏది ఇచ్చినా తాగుతున్నారు కానీ అది కూడా కక్కేస్తున్నారు ఏం పెట్టినా. పొద్దున మాటలు సాయంత్రం మాటలు టిఫిన్లు పెడుతున్నామంట.
ఎవరు వదిలేసారు? మామూలుగా ఇక్కడ ఉన్నోళ్ళని అడిగితే ఎవరో ఒక అతను వచ్చి ఇలా వదిలేశారని చెప్పారండి. ఈయన్నడిగితే మా అబ్బాయి ఇక్కడ వదిలేసాడు అని చెప్పి అన్నారండి. అంతే.
అంతే.